Janasena List ఇరవై మూడు మంది అభ్యర్థులతో కులాల వారీగా ఈ జాబితాను విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా బీసీ కులాలకు ఇరవై మూడులో ఏడు సీట్లు కేటాయించడం జరిగింది, ఎస్సీలకు ఏడు సీట్లు కేటాయించడం జరిగింది, అలాగే యాదవ్ కులస్తులకు రెండు సీట్లు కేటాయించడం జరిగింది. అంతేకాకుండా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి మూడు సీట్లను ఇక్కడ వాళ్ళకి కేటాయించడం జరిగింది. ముస్లింలకు సంబంధించి ఒక్క సీటు, ఎస్టీకి సంబంధించి రెండు సీట్లు, అలాగే క్షత్రియ కులానికి సంబంధించి ఒక సీట్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక janasena పార్టీలో ఎవరెవరు గెలుపు గుర్రాలు ఉన్నారు, ఎవరెవరికి గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఆయా అభ్యర్థులు ఎవరు, ఆయా నియోజకవర్గాలు ఎవరు అన్నది పూర్తి స్థాయిలో అక్కడ సర్వేలు నిర్వహించుకున్న తర్వాత కులాల వారీగా సామాజిక పరంగా ఎవరికి ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది, ఏ ప్రాంతంలో ఏ సామాజిక వర్గానికి అక్కడ టిక్కెట్ కేటాయిస్తే గెలిచే అవకాశం ఉంటుంది అన్న దాని మీద రెండు మూడు రకాలుగా వీళ్ళు సర్వేలు నిర్వహించుకున్న తర్వాత ఫైనల్గా ఈ లిస్టును తయారు చేస్తున్నట్లుగా వస్తున్న వార్తలు. అందులో భాగంగా ఖచ్చితంగా ఈసారి జనసేనకి సంబంధించి ఇరవై మూడు సీట్ల వరకు కూడా, ఓకే, మిగతా ఇంకా చాలా ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. యాభై సీట్లు అరవై సీట్ల వరకు కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. నిన్న ఒక నలభై ఒక్క సీట్లు, నలభై ఒకటితో పాటుగా ఇప్పుడు ఇరవై మూడు అంటే టోటల్గా అరవై నాలుగు సీట్లకు సంబంధించి అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి జనసేనకి ఈసారి పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్న స్థానాలు ఇవి. సో ఇందులో భాగంగా ఇరవై మూడు మంది అభ్యర్థులు ఎవరెవరున్నారు, వాళ్ళ సామాజిక వర్గం ఏంటి, గెలుపు ఓటములు ఏ రకంగా వీళ్ళు ఉండబోతున్నాయి ఓసారి పరిశీలిద్దాం. తెనాలి నుంచి janasena లిస్టులో భాగంగా ముందు తెనాలి నుంచి కమ్మ వర్గానికి చెందిన నాదెండ్ల మనోహర్, ఈయన janasena టాప్ టూ నెంబర్ టూలో ఉన్న వ్యక్తి. pawan kalyan గారి తర్వాత ఈయన పూర్తి స్థాయిలో యాక్టివ్గా నాదెండ్ల మనోహరే janasena పార్టీలో ఉన్నారు. pawan kalyan గారు ఆదేశాలు ఏమి ఇచ్చినా సరే అది నాదెండ్ల ద్వారానే కొనసాగించే పరిస్థితి ఉంటుంది. ఈసారి తెనాలి నుంచి ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్ గెలాల్సిన అవసరం ఉంది. janasena పార్టీలో నెంబర్ టూ నెంబర్ వన్ అయితే ఖచ్చితంగా గెలాలి. ఎందుకంటే గతంలో pawan kalyan గారు ఓడిపోయిన పరిస్థితి ఉంది, అలాగే నాదెండ్ల మనోహర్ గారు ఓడిపోయిన పరిస్థితి ఉంది. అది రిపీట్ కాకూడదు. రెండు వేల పంతొమ్మిది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా రిపీట్ కాకూడదు. రెండు వేల ఇరవై నాలుగు సక్సెస్ రేటు నైంటీ పర్సెంట్ ఉండాలి. అంటే ఎన్ని సీట్లు తీసుకున్నా, ముప్పై సీట్లు తీసుకున్నా, నలభై సీట్లు తీసుకున్నా, యాభై సీట్లు తీసుకున్నా మెజారిటీ అభ్యర్థులు గెలిచే వాళ్ళకే టిక్కెట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఓట్ ట్రాన్స్ఫర్ కూడా చాలా ముఖ్యమైన అంశం. అందులో భాగంగానే జనసేనకి సంబంధించి తెనాలి ఆయన సొంత నియోజకవర్గం ఏదైతే ఉందో నాదెండ్ల మనోహర్ గారికి, ఆ నియోజకవర్గం నుంచి ఈసారి janasena నుంచి ఆయన అభ్యర్థి అయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తున్నది. ఖచ్చితంగా ఆయనే బరిలో ఉంటారు. అక్కడి నుంచి కొన్ని కొన్ని ఇబ్బందులు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినప్పటికీ కూడా నాదెండ్ల మనోహర్ గారిని కాదనలేరేమో, చంద్రబాబు నాయుడు గారు నాదెండ్ల మనోహర్ గారిని కాదనే పరిస్థితి ఉండే అవకాశం లేదు. ఎందుకంటే నాదెండ్ల మనోహర్ గారికి టిక్కెట్లు ఇవ్వకపోతే అది నెగిటివ్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆయన తెనాలి కాకుండా వేరే ప్రాంతం నుంచి ఆయన ఉండే అవకాశం ఉండు ఉండదు కాబట్టి ఆయన అక్కడ స్థానికంగా ఉండే వ్యక్తి కాబట్టి గతంలో కూడా ఆయన అక్కడి నుంచే పోటీ చేసిన సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఆయన సొంత ప్రాంతంలోనే టిక్కెట్టు ఖచ్చితంగా కేటాయించాల్సిన అవసరం వచ్చింది. అదే janasena లిస్టులో కూడా ఆయన పేరే ఇక్కడ ప్రస్తావించడం జరుగుతుంది. నాదెండ్ల మనోహర్ గారు ఇప్పుడు తెనాలిలో ఆయన యాక్టివిటీస్ అన్నీ కూడా స్టార్ట్ చేశారు. నియోజకవర్గంలో ఎక్కువగా ఆయన పర్యటించడం జరుగుతున్నది. మిగతా అన్ని అంశాలు కూడా pawan kalyan గారు మంగళగిరి నుంచి ఆయన చూస్తుంటే అభ్యర్థులు అనేది మనోహర్ గారు మాత్రం ఎక్కువగా తెనాలి ప్రాంతంలోనే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆయన నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో గెలుపు గెలిచే విధంగా ఆయన ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇక తెనాలి నుంచి అయితే కమ్మ వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి నాదెండ్ల మనోహర్ ఆయనకి ఇక్కడ సీటు కేటాయించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మరో నియోజకవర్గానికి నర్సాపురం నుంచి నర్సాపురం నుంచి బొమ్మిడి నాయకర్, ఇది అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన బొమ్మిడి నాయకుడు. అక్కడ ఫిషర్మ్యాన్స్ కమ్యూనిటీ చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, ఆ ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువగా ఉంది. సో అందుకని బొమ్మిడి నాయకరు pawan kalyan గారు కూడా దగ్గరగా ఉన్న వ్యక్తి, మంచి ఓట్ బ్యాంకు సంపాదించుకోగల వ్యక్తి. అందుకని నర్సాపురం అసెంబ్లీ స్థానం ఈసారి నాయకరికి ఇస్తే ఖచ్చితంగా అక్కడ గెలుస్తారు, అక్కడ విజయాన్ని ఖచ్చితంగా janasena సాధిస్తుంది అని చెప్పి వస్తున్నట్టు టాక్. అందులోనే భాగంగానే నర్సాపురం టికెట్ బొమ్మిడి నాయకుడికి ఇవ్వాలని చెప్పి ఒక ప్రతిపాదన రావడం జరుగుతుంది. ఇక మరొక నియోజకవర్గ విషయానికి వస్తే గోపాలపురం నుంచి గోపాలపురం నుంచి బి సువర్ణరాజు, ఇక్కడ ఎస్సీ వర్గానికి చెందిన వాళ్ళకి టికెట్ ఇస్తే ఎస్సీ ఓట్ బ్యాంక్ ఇక్కడ ఎక్కువగా ఉంది, ఆ సామాజిక వర్గ వాళ్ళ ఓట్ బ్యాంక్ని అది పాజిటివ్గా మలుచుకోవాలి అనుకుంటే janasena అభ్యర్థి అయిన బి సువర్ణరాజు ఎస్సీ అభ్యర్థికి ఇక్కడ టికెట్ కేటాయించాలంటే గతంలో లాగా ఏదో కాపు సామాజిక వర్గం అనో లేకపోతే ఒకే సామాజిక వర్గం కన్ఫైన్ ఉండకుండా వివిధ సామాజిక వర్గాల వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో టికెట్లు అందిస్తే ఖచ్చితంగా ఆయా ఓట్ బ్యాంకులు ఆ నియోజకవర్గంలోనే కాకుండా వేరే నియోజకవర్గాల్లో కూడా దీని ప్రభావం చూపిస్తుంది. ఆ విధంగానే ఇక్కడ ఈ అభ్యర్థుల్ని క్రోడీకరించడం జరిగింది. ఇందులో భాగంగా సువర్ణరాజు ఎస్సీ అభ్యర్థికి గోపాలపురం నుంచి టికెట్ ఇవ్వాలని చెప్పి ప్రధానంగా సూచిస్తున్నారు. ఇక కొవ్వూరు నుంచి కొవ్వూరు నుంచి టీవీ రామారావు, ఈయన కూడా ఎస్సీ కులానికి సంబంధించిన వ్యక్తే. ఎస్సీ సామాజిక వర్గం బలమైన ఓట్ బ్యాంకు ఉన్న కొవ్వూరులో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన టీవీ రామారావుకి ఇక్కడ టీ సీటు కేటాయిస్తే ఖచ్చితంగా ఆయన గెలిచే అవకాశం ఉంటుంది. గతంలో మనం చూసాం, వనిత గారు అనిత గారు వీళ్ళిద్దరూ కూడా కొవ్వూరు ప్రాంతం నుంచి వాళ్ళు బరిలో దిగారు. అలాగే వనితా గారు మినిస్టర్గా కూడా ప్రస్తుతం ఉన్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. సో ఆ ప్రాంతంలో ఈసారి ఎస్సీ సామాజిక వర్గానికి కానీ అక్కడ టికెట్ ఇస్తే టీవీ రామారావుకి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పి అక్కడ భావించడం జరుగుతుంది. ఇక మరో నియోజకవర్గ విషయానికి వస్తే విశాఖపట్నం సౌత్ చాలా కీలకమైన ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఈసారి janasena చాలా కీలకమైన పాత్ర పోషించబోతుంది. అందులో భాగంగా విజయనగరం అవనివ్వండి, విశాఖపట్నం అవనివ్వండి, శ్రీకాకుళం అవనివ్వండి. సో మూడు జిల్లాలే కాకుండా ఉభయ గోదావరి జిల్లాలు, తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఈ రెండు జిల్లాల్లో కూడా janasena ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆచి తూచి సామాజిక వర్గాల సమీకరణతో టిక్కెట్లు కేటాయించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఏ అభ్యర్థుల్ని ఏ సామాజిక వర్గానికి బలమైన ఓట్ బ్యాంకు ఆ నియోజకవర్గంలో ఎవరికి ఉందో వాళ్ళకే టిక్కెట్లు ఇచ్చే విధంగా ప్రణాళికలు చేస్తున్నారు. అందులో భాగంగా విశాఖపట్నం సౌత్ వంశీకృష్ణ యాదవ్, యాదవ్ కులానికి సంబంధించిన వంశీకృష్ణ, ఈయన ఎవరో కాదు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ, మొన్నటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీగా ఉన్న ఈయన ఆయన janasena తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ మధ్యన ఒక ఫైర్ బ్రాండ్గా కూడా ఆయన మాటల తోటాలు పేలుస్తున్నారు. ఎంవివి సత్యనారాయణ వైఎస్ఆర్సీపీ ఎంపీ ఎవరైతే ఎంవివి సత్యనారాయణ ఉన్నారో ఆయన మీద కూడా పెద్ద ఎత్తున ఈయన ధ్వజమెత్తడం జరిగింది. ఈయన మీద ఎంవివి పోలీస్ స్టేషన్లో కేసులు కూడా ఎంపీ వంశీకృష్ణ యాదవ్ మీద పెట్టడం జరిగింది రీసెంట్గా. సో ఈ సమీకరణలన్నీ చూసుకుంటే ఖచ్చితంగా గతం నుంచి కూడా ఒక బలమైన సామాజిక వర్గ నేతగా కొనసాగుతున్న వంశీకృష్ణ యాదవ్కి ఇక్కడ సీటు కేటాయిస్తే విశాఖ దక్షిణంలో ఖచ్చితంగా ఆయన గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పి ఇక్కడ ఈ సీటు ఆయన కేటాయించాలని సూచిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ ఫిషర్మ్యాన్ ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువగా ఉంది. ఫిషర్మ్యాన్ ఓట్ బ్యాంకు జనసేనకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకు జనసేనకు ఫిషర్మ్యాన్ ఓట్ బ్యాంక్ వస్తుందంటే యూత్ ఎక్కువగా power star fans, Pawan Kalyan fans కాబట్టి అవన్నీ కూడా ఓట్ బ్యాంక్ రూపంలో జనసేనకి గంపగుత్తుగా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వంశీకృష్ణ యాదవ్ యాదవ్కి ఇక్కడ సీటు ఇస్తే యాదవ్ ఓటింగ్ కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ ఓటింగ్, ఈ ఓటింగ్ మిగతా ఓటింగ్స్ తోటి, అలాగే టీడీపీ ఓట్ ట్రాన్స్ఫర్ అనే అంశం కూడా ఒక ప్లస్ పాయింట్ కాబట్టి ఖచ్చితంగా విశాఖ దక్షిణ నుంచి ఈయన గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతానికి విశాఖ దక్షిణ నుంచి మనం చూస్తే వాసుపల్లి గణేష్ కుమార్ అక్కడ టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచి ఆయన వైసీపీలో ఇప్పుడు కొనసాగుతున్న నేపథ్యం. గతంలో ద్రోణంరాజు శ్రీనివాసు ఆయన కూడా ఇక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన సందర్భం. సో ఈ మొత్తం ఈక్వేషన్స్ చూసుకుంటే ఖచ్చితంగా విశాఖ దక్షిణంలో వంశీకృష్ణ యాదవ్కి ప్లస్ పాయింట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి గెలిచే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఈ ప్రాంతం నుంచి ఈయన అభ్యర్థిగా కొనసాగించాలని చెప్పి pawan kalyan గారికి ముందుకు వెళ్ళిన లిస్టులో భాగంగా ఈ నియోజకవర్గం కూడా. ఇక ఇచ్చాపురం నుంచి ఇచ్చాపురం నుంచి బీసీ వర్గానికి చెందిన వాళ్ళకే మళ్ళీ ఇచ్చాపురం సీటు కేటాయించాలని బీసీ వర్గం, బలమైన బీసీ సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో మార్పు తీసుకురావాలంటే బీసీల ఓట్ బ్యాంక్ కొల్లగొట్టగలగాలి ఏ పార్టీ అయినా సరే. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా పెద్ద ఎత్తున బీసీ మంత్రం పట్టిస్తుంది, బీసీలకే సీట్లు కేటాయిస్తుంది. అలాగే టీడీపీ కూడా బీసీలకే ఎక్కువ సీట్లు కేటాయిస్తున్న నేపథ్యం. ఇలాంటి పరిస్థితుల్లో janasena కూడా ఆచితూచి అడుగులు వేస్తుంది. అందులో భాగంగా బీసీ కులస్తులు కూడా హై ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి pawan kalyan భావించినట్లుగా తెలుస్తుంది. అందులో భాగంగానే బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ ఉద్దేశంతో ఇచ్చాపురం నుంచి బీసీ వర్గానికి చెందిన దాసరి రాజుకి ఇక్కడ టిక్కెట్ కేటాయించాలి. ఖచ్చితంగా ఇచ్చాపురం శ్రీకాకుళం బార్డర్, ఆంధ్రప్రదేశ్కి బార్డర్ మనకి ఒరిస్సా ఇచ్చాపురం నుంచి కొన్ని కిలోమీటర్ల దూరమే మన బార్డర్ కట్ అవుతుంది, ఒరిస్సా రాష్ట్రానికి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ బార్డర్ అన్నది చాలా కీలకం అన్ని పార్టీలు కూడా. సో ఇచ్చాపురం లాంటి ప్రాంతం నుంచి janasena కూడా మంచి ఆదరణ ఉండే అవకాశం ఉంటుంది. ఈసారి ఇచ్చాపురంలో janasena జెండా ఎగరాలి అంటే, గ్లాసు తన సత్తా చాటాలి అంటే దాసరి రాజుకి బీసీ కులస్తుడికి ఇక్కడ సీటు కేటాయించాలి. బలమైన సామాజిక వర్గం ఆ బీసీ సామాజిక వర్గం ఇక్కడ ఉంది కాబట్టి అది ప్లస్ అవుతుంది. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఇచ్చాపురంలో మంచి ఓట్ బ్యాంక్ ఉంది. సో ఆ ఓట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి గెలిచే అవకాశం ఉంది అని చెప్పి ఈ బార్డర్ సీటు బీసీలకు కేటాయించాలి, janasena ఈ సీటు తీసుకోవాలని చెప్పి సూచిస్తున్నారు. ఇక మరొక నియోజకవర్గ విషయానికి వస్తే ముమ్మిడివరం నుంచి ముమ్మిడివరం నుంచి పితాని బాలకృష్ణ, ఇతను శెట్టి బలిజ శెట్టి బలిజ క్యాస్ట్కి సంబంధించిన కాబట్టి పితాని బాలకృష్ణ సీనియర్ నాయకులు, ఖచ్చితంగా ఈయనకి సీట్ ఇస్తే గెలిచే అవకాశం ఉంటుంది. శెట్టి బలిజ కూడా ఆ బలమైన సామాజిక వర్గం ఆయనకి అండగా ఉంటుంది. అలాగే ముమ్మిడివరంలో తెలుగుదేశం పార్టీ కూడా మంచి ఓట్ బ్యాంక్ ఉంది. సో ఈ ఈక్వేషన్స్తో ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయనకి ఈ సీటు కేటాయించాలి. ఇక్కడి నుంచి పితాని బాలకృష్ణ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇక మరో నియోజకవర్గ విషయానికి వస్తే రాజోలు నుంచి రాపాక రమేష్ బాబు, కాకపోతే బొంతు రాజేశ్వరరావు, దేవి వరప్రసాద్ ఎస్సీకి కులానికి సంబంధించిన వ్యక్తి. రాజోలు నుంచి ఖచ్చితంగా ఈసారి janasena అభ్యర్థి అక్కడి నుంచి పోటీ చేయాలి. రాజోలు ఖచ్చితంగా janasena ఖాతాలో పడాలి. ఎందుకంటే ముందుగానే మనం ప్రస్తావించుకున్నట్లుగా ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ ఛాన్సెస్, గెలిచే ఛాన్సెస్ జనసేనకు ఉన్నాయి. ఆ సామాజిక వర్గం, pawan kalyan గారి సామాజిక వర్గం ఓటు బ్యాంకు చాలా ఎక్కువ ఉన్న పరిస్థితి. అలాగే ఎస్సీస్ కూడా ఆ ప్రాంతాల్లో ఎక్కువ ఉన్నారు. సో మిక్స్డ్ ఓటింగ్ కూడా అక్కడ బలంగా ఉండే పరిస్థితి ఉంటుంది. సో ఈ ఈక్వేషన్స్లో చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి కానీ జనసేనకు కానీ వాళ్ళ సామాజిక పరంగా అవనివ్వండి, లేకపోతే మిక్స్డ్ ఓట్ల పరంగా అవనివ్వండి, లేకపోతే ఎస్సీల పరంగా అవనివ్వండి, పూర్తి స్థాయిలో ఈ పొత్తు పార్టీలకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ రాజోలు స్థానం ఖచ్చితంగా pawan kalyan గారు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని సూచిస్తున్నారు. ఒకవేళ pawan kalyan గారు రాజోలు సీటు తన ఖాతాలో వేసుకుంటే రమేష్ బాబు కానీ, బొంతు రాజేశ్వర్ కానీ, దేవి వరప్రసాద్ కానీ ఈ ముగ్గురులో ఎవరికి ఇచ్చినా సరే ఇక్కడ గెలిచే తీరుతుంది. ఒకవేళ ఈ ముగ్గురులో ఒకరికి టికెట్ వస్తే ఇంకో ఇద్దరికి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ఆ అభ్యర్థి ఎవరైతే ఆ టికెట్ సాధించారో ఆ అభ్యర్థికి వీళ్ళు సపోర్ట్ ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. అది సమన్వయపరచాల్సిన అవసరం pawan kalyan గారికి కూడా ఉంది. ఇక అమలాపురం విషయానికి వస్తే అమలాపురం నుంచి రాజుబాబు, డిఎంఆర్ శేఖర్, ఇది కూడా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన కంచుకోట అమలాపురం. అమలాపురం ప్రాంతంలో ఎస్సీకి సామాజిక వర్గం ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉంటుంది కాబట్టి ఆ సామాజిక వర్గానికి ఇక్కడ కేటాయించాలి. రాజుబాబు అన్న లేకపోతే డిఎంఆర్ శేఖర్ అన్న వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి సీట్ ఇవ్వాలని. అంటే గతం నుంచి కూడా ఇక్కడ రాజుబాబు చాలా యాక్టివ్గా ఉన్న పరిస్థితి, జనసేనలోని చాలా కేసులు ఆయన ఎదుర్కోవడం జరిగింది. pawan kalyan గారు కూడా చాలా దగ్గర వ్యక్తి రాజాబాబు. సో ఇతనికి టికెట్ ఇస్తే గెలిచే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈక్వేషన్స్లో ఏదన్నా తేడా వచ్చి ఒకవేళ మిస్ అయితే డిఆర్ఎం శేఖర్కి ఇచ్చినా సరే ఇక్కడ గెలిచే అవకాశం ఉంటుంది. ఇది ఎస్సీ వర్గానికి మాత్రమే ఈ సీటు కేటాయించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఇవ్వాలి అని చెప్పి pawan kalyan ముందు ఈ లిస్ట్ వెళ్ళింది. ఇక అవనిగడ్డ నుంచి బీసీ వర్గానికి చెందిన అగ్నికుల క్షత్రియ పాపారావు, అవనిగడ్డ అవనిగడ్డ కూడా ఈసారి janasena ఖాతాలో పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అవనిగడ్డ ప్రాంతంలో జనసేనకి ఈసారి సీట్ ఇచ్చేలా ఉంటే అది బీసీ వర్గానికి చెందిన వ్యక్తికి ఇచ్చేలా ఉంటే బీసీ ఓట్ బ్యాంక్ ఇక్కడ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గ్లాసు గుర్తు వైపు జనాలు మొగ్గు చూపుతారు. ఖచ్చితంగా pawan kalyan గారికి ఇది ప్లస్ అవుతుంది, ఒక సీటు వస్తుంది, అసెంబ్లీకి అవనిగడ్డ నుంచి janasena అభ్యర్థి వెళతారు అనే ఆశాభావం వ్యక్తమవుతుంది. అందులో భాగంగానే పాపారావుకి ఇక్కడ సీటు కేటాయిస్తే ఆయన కూడా స్థానికంగా ఉన్న వ్యక్తి, ఎక్కువగా నియోజకవర్గంలో యాక్టివ్గా తిరుగుతున్న వ్యక్తి, ఆయనకి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఇస్తే గెలిచి తీరుతారు అని చెప్పి. ఇక నందిగామ నుంచి ఎస్సీ వర్గానికి చెందిన రమాదేవి, ఇక్కడ మళ్ళీ ఎస్సీ వర్గం ఎస్సీ వర్గానికి చెందిన వాళ్ళకి ఈ సీటు కూడా కేటాయించడం జరిగింది. నందిగామ ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతంలోని ఆ మిక్స్డ్ ఓటింగ్ కూడా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి pawan kalyan గారి ఫ్యాన్స్ కూడా నందిగామ, జగ్గయ్యపేట ఈ ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, మెగా ఫ్యామిలీని చాలా ఎక్కువగా ఆదరిస్తారు అక్కడ ప్రజలు మొదటి నుంచి కూడా. సో ఈ నేపథ్యంలో నందిగామ సీటు ఎస్సీ వర్గానికి చెందిన రమాదేవికి కానీ ఇస్తే అక్కడి నుంచి ఖచ్చితంగా ఆవిడ గెలుస్తారు అని చెప్పి ఇక్కడ పేర్కొనడం జరుగుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. ఇక విజయవాడ వెస్ట్ నుంచి బీసీ వర్గానికి చెందిన పోతుల మహేష్ పోతిన మహేష్. సో విజయవాడ వెస్ట్ చాలా కీలకమైన నియోజకవర్గం ఇది. ఎందుకంటే బెజవాడ రాజకీయాలు ఎలా ఉంటాయో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి టైంలో తెలుగుదేశం పార్టీ నుంచి చాలా బలంగా ఆ సామాజిక వర్గం వాళ్ళు గతం నుంచి కూడా ఇక్కడ తన ప్రభావాన్ని చాటుకుంటున్నారు. సో ఇలాంటి టైంలో బీసీ కులానికి చెందిన పోతుల మహేష్ కానీ ఇక్కడ సీటు ఇచ్చేలా ఉంటే ఖచ్చితంగా ఆయన గెలిచే అవకాశం ఉంటుంది. మహేష్ చాలా యాక్టివ్గా ఇక్కడ మొదటి నుంచి కూడా వర్క్ చేస్తున్న వ్యక్తి, చాలా కేసులు ఈయన మీద బనాయించిన వ్యక్తి. అలాగే దుర్గగుడి అంశం అవనియండి, లేకపోతే అక్కడ ఏ అంశమైనా సరే పేద ప్రజలకి నేనంటూ ఉన్నాను అని చెప్పి ముందుకు సాగుతున్న వ్యక్తి మహేష్. మొదటి నుంచి కూడా pawan kalyan గారికి కూడా అత్యంత దగ్గర వ్యక్తి. మరొక వైపు వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి వెల్లంపల్లితో ఈయనకి పెద్ద ఎత్తున వైరవ్యం ఉన్న నేపథ్యం. వెల్లంపల్లి ఏ కార్యక్రమం చేసినా ఏం చేసినా ఆయన మీద ఒక యుద్ధమైన ప్రకటిస్తుంటారు. ఆయన చేసిన తప్పులను లేకపోతే ఆయన మీ ఆయన అక్కడ అవలంబించిన వైఖరులన్నింటినీ కూడా ఎండగట్టడానికి వెనకాడని వ్యక్తి మహేష్. సో మహేష్కి ఈసారి ఎక్కువ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విజయవాడ వెస్ట్ సీటు ఆయనకి కేటాయించాలి. కేటాయిస్తే ఖచ్చితంగా గెలిచి తీరుతారు అని చెప్పి ఇక్కడ సూచించడం జరిగింది. గుంటూరు వెస్ట్ నుంచి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, ఇక్కడ మళ్ళీ యాదవ్ కులానికి ఆ సీటు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గుంటూరు వెస్ట్లో యాదవ్ కులస్తులు ఎక్కువ ఉన్నారని చెప్పి ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఆ అభిప్రాయంలో భాగంగా ఖచ్చితంగా ఆ స్థానం యాదవ్ కులానికి సంబంధించిన శ్రీనివాస్కి ఇస్తే గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పి ఇక్కడ వినిపిస్తున్న వాయిస్. ఇక మరొక నియోజకవర్గానికి వస్తే పెదకూరపాడు నుంచి కమ్మ వర్గానికి చెందిన బొర్రా వెంకట అప్పారావు, కమ్మ కులస్తులకి రెండు సీట్లు ఈ జాబితాలో కేటాయించడం జరిగింది ఇరవై మూడులోని. ఏ రే ఆ రేషియో ప్రకారంగా ఇక్కడ మరొక కమ్మ వర్గానికి చెందిన బొర్రా వెంకట అప్పారావుకి ఇక్కడ సీటు కేటాయిస్తే గెలిచే అవకాశం ఉంది అని చెప్పి ఆశాభావం వ్యక్తమవుతుంది. ఇక తణుకు నుంచి విడివాడ రామచంద్రరావు, ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. కమ్మ సామాజిక వర్గానికి ఒకటి తెనాలి ప్రాంతం చూసుకుంటే ఇప్పుడు మళ్ళీ భోగవల్లి ప్రసాద్ కూడా, ఈయన కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఆయనే. ఎందుకంటే బలమైన ఓట్ బ్యాంకు తణుకు అవనియండి, లేకపోతే విజయవాడ అవనియండి, లేకపోతే గుంటూరు ప్రాంతాల్లో కమ్మ సామాజిక వర్గానికి ఆర్థికంగా కానీ లేకపోతే ఓట్ బ్యాంక్ పరంగా కానీ మిగతా జిల్లాలు చూసుకుంటే ఈ ప్రాంతాల్లో ఎక్కువ ప్రభావం కనిపించే అవకాశం ఉంటుంది. సో అందుకని ఈ ప్రాంతాల్లో కమ్మ కులానికి సంబంధించిన వాళ్ళకి టిక్కెట్లు ఇస్తే గెలిచే అవకాశం ఉంటుంది. గతంలో కూడా తణుకు టిక్కెట్ జనసేనకు వస్తుందని పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ విధంగానే ఇక్కడ నుంచి భోగవల్లి ప్రసాద్ అయితే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుందని ఇక్కడ సూచిస్తున్నారు. ఇక చాలా కీలకమైన ప్రాంతం అనకాపల్లి నుంచి బీసీ వర్గానికి చెందిన కొణతాల రామకృష్ణ, ఇక్కడ మళ్ళీ బీసీ వర్గానికే ఇక్కడ పట్టం కడుతున్నారు. బీసీ వర్గానికి ఇక్కడ సీటు కేటాయించాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే గతంలో ఇక్కడ గెలుపు అనే అంశం అన్నది కొణతాల రామకృష్ణ చాలా సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా బలమైన నాయకుడిగా, స్థానికుడిగా, మంచి విద్యావంతుడిగా కొణతాల రామకృష్ణ ముద్ర ఉంది ఇక్కడ. సో ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా ఆయన రాజకీయాలకు దూరంగా సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా మన pawan kalyan గారిని కలవడం ఎంతో ఉత్సాహం మళ్ళీ ఆయన కల్పించింది. రీబౌన్స్ అయ్యాడు ఆయన. ఖచ్చితంగా రాజకీయాల్లో తనదైన శైలి చూపిస్తారు. ఒక అనకాపల్లి ప్రాంతమనే కాదు, గతంలో పార్లమెంట్ అభ్యర్థిగా కూడా గెలిచిన సంఘటన ఉంది. దేశంలోనే రికార్డు సాధించిన ఘనత కూడా కొణతాల రామకృష్ణకు ఉంది. ఏంటా రికార్డు? తొమ్మిది ఓట్లతో పార్లమెంటు స్థానాన్ని గెలిచిన వ్యక్తి ఈయన. అప్పట్లో రాజీవ్ గాంధీ గారు కూడా ప్రత్యక్షంగా ఎవరా తొమ్మిది ఓట్లతో గెలిచిన వ్యక్తి అని ప్రత్యేకంగా ఆయన పిలిపించుకుండి ఆయన ఎప్రిషియేట్ చేసిన సందర్భం ఉంది. సో తొమ్మిది ఓట్లతో పార్లమెంటు స్థానాన్ని గెలవడం అన్నది అదొక చరిత్ర, అదొక రికార్డు. సో ఆ రికార్డు సొంతం చేసుకున్న కొణతాల రామకృష్ణ సౌమ్యుడు, మంచివాడు, ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తి. ఆయన అనకాపల్లి స్థానం నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. మరొక కీలకమైన అంశం ఏంటంటే అనకాపల్లిలోని నాగబాబు గారు, మెగా బ్రదర్ నాగబాబు ఇక్కడి నుంచి పార్లమెంటు సీటు పోటీ చేసే అవకాశం కల్పిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈయనకి కొణతాల రామకృష్ణ తోడైతే వాళ్ళిద్దరూ మొత్తం జిల్లాలోనే ప్రభావితం చూపించే అవకాశం ఉంటుంది. గ్లాసు పార్టీ జిల్లాలోనే తన మోత మోగిస్తుంది అని చెప్పి అక్కడ స్థానికులు అవనివ్వండి, లేకపోతే విశ్లేషకులు అవనివ్వండి మాట్లాడే పరిస్థితి. ఆ నేపథ్యంలో ఖచ్చితంగా ఆ సీటు ఈయనకి ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. కొణతాల రామకృష్ణ ఖచ్చితంగా తన రాజకీయ వ్యూహాలకి పదును పెడితే ఆ జిల్లా జిల్లా అంతా కూడా, నర్సీపట్నం ప్రాంతం అవనివ్వండి, లేకపోతే పాయకరావుపేట ప్రాంతం అవనివ్వండి, యలమంచిలి ప్రాంతం అవనివ్వండి, పెందుర్తి ప్రాంతం అవనివ్వండి, అనకాపల్లి ప్రాంతం అవనివ్వండి, చోడవరం అవనివ్వండి, మాడుగులు అవనివ్వండి, ఈ నియోజకవర్గాల మీద పూర్తిగా ప్రభావం పడుతుంది. ఒక పక్క నాగబాబు మెగా బ్రదర్, మరో పక్క కొణతాల రామకృష్ణ, వీళ్ళిద్దరు రాజకీయంతో ఆ ప్రాంతాల్లో ఖచ్చితంగా టీడీపీ జనసేన పొత్తులో భాగంగా అన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి కొణతాల రామకృష్ణ ఎట్టి పరిస్థితుల్లోనే ఖచ్చితంగా సీటు ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఒక డిమాండ్ వినిపిస్తున్నది. మరొక వైపు ఆయన బీసీ వర్గానికి చెందిన ఆయన కాబట్టి బీసీ ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో. సో ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా గంపగుత్తగా ఆయనకు వచ్చే అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ మాట్లాడుతున్న పరిస్థితి. ఇక కోవూరు నుంచి ముస్లిం వర్గానికి చెందిన జానీ మాస్టర్కి, జానీ మాస్టర్ వేరే చెప్పాల్సిన అవసరం లేదు, సౌత్లోనే తనదైన స్టైల్తో డ్యాన్సుల్ని ఇరగదీసే జానీ మాస్టర్ రీసెంట్గానే pawan kalyan గారు పార్టీలో pawan kalyan గారి దగ్గరికి వెళ్ళి ఆయన చేరడం జరిగింది, కండుగా కప్పుకోవడం జరిగింది. జానీ మాస్టర్ స్వాగతంగా pawan kalyan గారు ఆహ్వానించారు. సో ఆ ప్రాంతంలో జానీ మాస్టర్ అయితే అందరికీ కూడా సుపరిచితులు కాబట్టి ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. ముస్లిం వర్గానికి కూడా సీటు కేటాయించాలి కాబట్టి ఆ కోవూరు ప్రాంతం నుంచి ఈయనకి ఇక్కడ సీటు కేటాయించడం జరిగింది. ఇక బద్వేల్ నుంచి బద్వేల్ నుంచి ఎస్సీ వర్గానికి చెందిన రాజశేఖర్, బద్వేలు కూడా ఎస్సీ వర్గం ఓటు శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువ కాబట్టి రాజశేఖర్కి కానీ ఆ సీట్ ఇస్తే గెలిచే అవకాశం ఉంటుంది అని చెప్పి ఆ ప్రాంతంలో ఈయనకి ఆ సీటు కేటాయించాలని కోరుతున్నాడు. ఇక రైల్వే కోడూరు నుంచి ఎస్సీ వర్గాలు, మళ్ళీ ఎస్సీ వర్గానికి చెందిన ఆయన మద్దెల వెంకట సుబ్బయ్య, ఎస్సీ వర్గానికి చెందిన రైల్వే కోడూరులో కూడా బలమైన janasena అభిమానులు ఉన్నారు, pawan kalyan ఫ్యాన్స్ ఉన్నారు. మొదటి నుంచి కూడా రైల్వే కోడూరులో అటు తెలుగుదేశం పార్టీని గతంలో అలాగే వైసీపీని కూడా ధీటుగా ఎదుర్కొనే సత్తా ఉన్న కొంతమంది యువనేతలందరూ కూడా రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఉన్నారు. చాలా యాక్టివ్గా వాళ్ళు వర్క్ చేస్తుంటారు జనసేనకు సంబంధించి. కరోనా సమయంలో అవనివ్వండి, pawan kalyan గారు ఏ ఆదేశం ఇచ్చినా సరే తూచా తప్పకుండా అక్కడ పాటించే మంచి యూత్ ఉంది, మంచి క్యాడర్ ఉంది. సో అక్కడ మద్దెల వెంకట సుబ్బయ్యకి సీటు కేటాయిస్తే రైల్వే కోడూరు కూడా ఈసారి janasena ఖాతాలో అసెంబ్లీకి వెళుతుంది అని చెప్పి పేర్కొనడం జరుగుతుంది. ఇక ఉంగుటూరు నుంచి క్షత్రియ వర్గానికి చెందిన పచ్చమట్ల ధర్మరాజు. సో కాపు సామాజిక వర్గానికి సంబంధించి, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి, ముస్లిం, ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాలకి కూడా సీట్లు కేటాయించారు. కానీ క్షత్రియులకు కూడా కేటాయించాల్సిన అవసరం ఉంది. క్షత్రియ ఓట్ బ్యాంక్ కూడా ఉంది కాబట్టి ఉంగుటూరు నుంచి క్షత్రియ వర్గానికి చెందిన పచ్చమట్ల ధర్మరాజుకు ఇక్కడ సీటు కేటాయించాలి. సామాజిక వర్గ పరంగా అన్ని క్యాస్టులకి కూడా సీట్లు కేటాయించిన ఘనత జనసేనకు వస్తుంది అని ఇక్కడ వీళ్ళు ఆలోచించడం జరిగింది. ఆ రకంగానే ఈ కూర్పును కూడా చేయడం జరిగింది. ఇందులో భాగంగా ధర్మరాజుకి ఇక్కడ సీటు కేటాయిస్తున్నారు. ఇక పోలవరం నుంచి ఎస్టీ వర్గానికి చెందిన చిర్రి బాలరాజు. పోలవరం అనే అంశం అన్నది చాలా కీలకం ఈ ఎన్నికల్లో. సో ఆ ప్రాంతం నుంచి ఎస్టీ వర్గానికి చెందిన వాళ్ళు అంటే రంపచోడవరంలో అవనియండి, లేకపోతే అరకు ప్రాంతాల్లో అవనియండి, ఎస్టీ సామాజిక వర్గానికి ఆ ఎస్టీ నియోజకవర్గాలు కాబట్టి ఆ ప్రాంతంలో చిర్రి బాలరాజు చాలా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి పోలవరం నుంచి ఎస్టీ వర్గానికి చెందిన వాళ్ళకే టికెట్ ఇవ్వాలి కాబట్టి బాలరాజు లాంటి వ్యక్తికి సీట్ ఇస్తే ఇక్కడ గెలిచే అవకాశం ఉంటుంది అనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఉండి నుంచి బీసీ వర్గానికి జుత్తుక నాగరాజు, ఉండి నుంచి కూడా భీమవరం అవనియండి లేకపోతే ఉండి అవనియండి, ఈ ప్రాంతాలు చాలా కీలకం. గతంలో pawan kalyan గారు భీమవరం నుంచి పోటీ చేయడం జరిగింది, ఓడిపోవడం జరిగింది. కానీ ఈసారి pawan kalyan గారు మళ్ళీ భీమవరం నుంచి పోటీ చేస్తున్నారు. దానికి ఆనుకుని ఉండే నియోజకవర్గం ఉండి నియోజకవర్గం. ఉండి నియోజకవర్గం బీసీ ఓట్ బ్యాంకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. క్షత్రియులు కూడా అక్కడ ఎక్కువ ఉన్నారు, కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో ఈ ముగ్గురు కూడా pawan kalyan భీమవరం నుంచి పోటీ చేస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా ఉభయ గోదావరి జిల్లాల్లో ఖచ్చితంగా ఆయన ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉండి బీసీ వర్గానికి ఇస్తే ఒక పక్క బీసీ, మరో పక్క కాపు, మరో పక్క క్షత్రియ, ఇవన్నీ కూడా గంపగుత్తుగా janasena టీడీపీ పొత్తులో ఉన్న అభ్యర్థులకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి క్లీన్ స్వీప్ చేస్తారు అని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా ఉండి నుంచి బీసీ వర్గానికి ఈ సీటు కేటాయించాలని కోరుతున్నారు. ఇక పాడేరు, ఇది కూడా ఏజెన్సీ ప్రాంతం. పాడేరు నుంచి ఎస్టీ వర్గానికి చెందిన వంపూరు గంగులయ్య, పాడేరు, అరకు ఈ ప్రాంతాలన్నీ కూడా వైసీపీ కంచుకోట. ఈసారి ఆ కంచుకోటను బద్దలు కొట్టాలంటే బలమైన నాయకత్వం అక్కడ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవుతుంది, బలమైన నాయకుల్ని అక్కడ మోహరించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఈసారి పాడేరు ఎస్టీ వర్గానికి చెందిన వంపూరు గంగులయ్య ఈసారి ఏజెన్సీలో కూడా janasena తన ప్రభావాన్ని చూపించాలి అన్న ఆకాంక్ష.